మీ పేరు?
నమస్తే, వినోద్.
వినోద్. ఏం చేస్తారు మీరు?
నేను ప్రజెంట్ వేరే ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాను.
ఓకే బ్రదర్, మరి రాష్ట్రంలో చూసాం మనం, Yuvagalam పాదయాత్ర అయితే అయిపోయింది. దానికి ముగింపు సభ కూడా నవశకం అంటూ పేరు పెట్టి ముగింపు సభ ఇచ్చారు. సో ఎలా అనిపించింది? యువత పక్షాన పోరాడాడు లోకేష్ అని చెప్పి ఈరోజు అంటున్నారు కదా, నిజంగా ఆయన యువత పక్షాన నిలబడ్డాడు అనిపించిందా? మీరేం చెప్తారు ఒక యువతగా?
ఒకటే, సుదీర్ఘకాలంగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన chandrababu నాయుడు గారికి, అదేవిధంగా నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న chandrababu నాయుడు గారు గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు. ఉద్యోగాలు ఇచ్చి, ఉద్యోగాలు రాని వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇచ్చి యువతనందరిని ఆదుకున్నాడు. అలాంటిది చెప్పిన మాట చెప్పినట్టు అన్ని విషయాల్లో, అన్ని అభివృద్ధి పనుల్లో chandrababu నాయుడు గారు ముందు స్థానంలో నిలబడ్డాడు. అలాంటి వ్యక్తిని ఇంకా అభివృద్ధి పదంలో నడిపించడానికి, ఇంకా యువత సమస్యలు తెలుసుకోవడానికి ప్రజాగళంగా, ఆంధ్రగళంగా Yuvagalam పేరుతో మా యువనేత nara lokesh బాబు గారు రాష్ట్రం మొత్తం పాదయాత్ర పేరుతో పాదయాత్ర చేశారు. అలాంటి పాదయాత్రతో మా రేపటి భవిష్యత్తు వస్తుంది, అదిగో మా రెండు వేల ఇరవై నాలుగు TDP ప్రభుత్వం రాబోతుంది, మా nara lokesh గారు మాకు అండగా నిలబడతారు అని చెప్పేసి రేపటి భవిష్యత్తు nara lokesh గారేనని ఎదురు కాంతలతోటి ఎదురు చూస్తూ వారి యొక్క బాధలను, వారి యొక్క ఆవేదనలు nara lokesh గారికి చెప్పుకోవడం జరిగింది. అలాంటి పాదయాత్ర ఎంత సుదీర్ఘకాలంగా, ఎంత అభివృద్ధి పదంగా, ఎంత ఉత్సాహంగా జరుపుకున్నారో ఒక తెలుగు ప్రజలు మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం చూశారు. అది వైసీపీ నాయకులకు కనపడతలేదు. అసలు అది ప్ర పాదయాత్ర అయినా అసలు జనం వచ్చారా ముగింపు సభకు అని అడుగుతున్నారు. పోలపల్లిలో నిజంగా ఈ రోజులో ప్రతి ఒక్క ఇంటికి టీవీ ఉన్నది. అన్ని టీవీలో లైవ్ వచ్చినా కానీ ఒక సాక్షి టీవీలో లైవ్ రాలేదు. ఆ జనాన్ని ఆ సాక్షి టీవీ వాళ్ళు వాళ్ళు వైసీపీ వాళ్ళు చూడరు. వైసీపీ సాక్షి ఛానల్ నాకేమి ఏ మీడియా లేదని జగన్మోహన్ రెడ్డి చెప్తాడు. వాళ్ళకున్నది సాక్షి మీడియా వాళ్ళదే కదా. అదే సాక్షి టీవీలో కూడా లైవ్ పెడితే ఆ జనం వాళ్ళు కనిపించేవాళ్ళు. సాక్షి టీవీ తప్పితే వేరే ఛానల్ వీళ్ళు చూడరు. అన్ని రాష్ట్రంలో ఉన్న ఒక్క మీడియా ఉన్న ఏవైతే ఛానల్స్ ఉన్నాయో అన్నిట్లో పోలపల్లిలో జరుగుతున్న సభ లైవ్ ఇచ్చారు. సాక్షి ఒక్క దాంట్లోనే ఇవ్వలేదు. ఆ సాక్షి టీవీ చూడకుండా మిగతా ఛానల్లో చూస్తే పోలపల్లిలో ఉన్న జన సముద్రాన్ని వీళ్ళు చూసేవాళ్ళు. అక్కడ ఉన్న ఆర్కే బీచ్ సముద్రం ఎంతైతే ఉర్రతలుగుతూ సముద్రం ఎంత అలలు వస్తాయో అలాంటి అలలతోటి రాష్ట్ర ప్రజల మొత్తం పోలపల్లికి చేరుకొని అక్కడ ప్రగాఢ సానుభూతితోటి అందరూ మా లోకేష్ గారు సభకు అందరూ కావాలని చెప్పేసి అక్కడ అందరూ హాజరయ్యారు. అది ఒక్కసారి వీళ్ళ కళ్ళ కనపడతలేదా? వీళ్ళ కళ్ళ కనిపించకపోతే ఒకసారి శంకరకంఠ హాస్పిటల్కి వెళ్ళి వెళ్ళి చూపించుకోమను, కళ్ళు కూడా కనిపించకపోతే స్పెట్స్ తెచ్చుకోమను. అది వీళ్ళు అంతకు మించి అసత్య ప్రచారాలు చేయడం తప్పితే వైసీపీ నాయకులు చేసేది ఏమీ లేదు.
బ్రదర్, అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా అని చెప్తున్నారు, యువతను ప్రోత్సహిస్తున్నాము అని చెప్పి అంటున్నారు, అందుకే ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు పెడుతున్నాం అంటున్నారు. ఏం చెప్తారు?
ఇది ఆడుదాం ఆంధ్ర కాదు, ఆదుకో ఆంధ్ర, అడుగుదాం ఆంధ్ర. యువతకి ఉద్యోగాలు లేక ఎంతోమంది పదమూడు వందల నలభై ఐదు మంది ఆత్మహత్య పాలు చేసుకొని చనిపోయారు. వాళ్ళు ఎందుకు చనిపోయారు? నీ యువతను ప్రతి ఒక్క సంవత్సరంలో జనవరికి నెలలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని, రెండు లక్షల ముప్పై వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తానని, స్పెషల్ డిఎస్సి ఇస్తానని నువ్వు మాయ మాటలు చెప్పి యువతను మభ్యపెట్టి నువ్వు అధికారంలోకి వచ్చావు. నువ్వేం చేసావు? ఒక్క జాబ్ క్యాలెండర్ అయినా విడుదల చేసావా? ఇప్పుడు హుటాహుటిన ఎలక్షన్ వచ్చే సమయంలో డూబు ఒక ఫేక్ జాబ్ క్యాలెండర్ అని వదిలి నువ్వు ఉద్యోగాలను భర్తీ అని ఇప్పుడు పెట్టావు. అంటే నీ ఇన్నాళ్ళ ఈ నాలుగున్నర సంవత్సరాల ఏడాది కాలంలో ఏనాడు కూడా నువ్వు కనిపించలేదా? యువత కనిపించలేదా? ఏమైనా ఉద్యోగాలు ఎవరికైనా ఇచ్చావా? అలాంటి ఉద్యోగాలు లేక ఎంతోమంది తల్లిదండ్రుల మీద ఆధారపడలేక స్వతహాగా బతకలేక ఆత్మహత్య పాలైపోయి పద్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు బలైపోయారు.
అదే అంటే ఈరోజు మళ్ళీ నేనే ఎందుకు రాకూడదు ముఖ్యమంత్రిగా అని అడుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఆయన అవసరం ఉందంటారా? మళ్ళీ ఏం చెప్తారు బ్రదర్?
ఏం చేసావని నువ్వు రావాలి మళ్ళీ? ఏం చేసావని నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దాపరిచ్చిన దగ్గర నుండి ఒకటే
చెప్పు.
ఒకటే మాట మాట్లాడుతున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరణాల సంఖ్య పెరిగింది. అది ఏ విధంగా అంటే ముఖ్యమంత్రిగా ఆయన ఎప్పుడైతే దాపరిచ్చాడో ఆ రోజు నుండే మరణాల సంఖ్య ఎక్కువైంది తప్ప, ఆరోగ్య సమస్యలతో తప్ప, లేకపోతే ప్రమాదవశాత్తు మరణాల సంఖ్య పెరగలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే దాపరిచ్చాడో అప్పటి నుంచి కార్మికులు పనులు లేక, కూలి పనులు చేసుకునే పనులు లేక, ఇసుక లేక, యువతకు ఉద్యోగాలు లేక ఆత్మహత్య పాలైపోయి ఎంతోమంది చనిపోయారు. దానికన్నీ ఆ పదమూడు వందల నలభై ఎనిమిది మంది యువత చనిపోయిన వాళ్ళందరికీ అది ప్రభుత్వ హత్యలేగా మేము పరిగణిస్తున్నాం. వారికి తక్షణమే నువ్వు వారి కుటుంబాలను ఆదుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.
అంటే ఈరోజు ముఖ్యంగా రాష్ట్రం మొత్తం మీద కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదని చెప్పి ఈరోజు ఇంత మంచి చేశాను నేను సంక్షేమ పథకాల ద్వారా అని చెప్పి ఆయన మాట్లాడుతున్నాడు. ఈనాడు, ఏబిఎన్, టీవీ ఫైవ్ ఇలాంటివి ఏవి చూడొద్దు, బురద చల్లుతారు అని చెప్పి కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం చెప్తారు అసలు?
బురద జల్లే ప్రయత్నం అయితే మరి నీ సాక్షిలో చేసేదేంటి? అడుగు వేసాడు, అడుగు తీశాడు, అటు వెళ్తున్నాడు, ఇటు వెళ్తున్నాడు. ఇదే తప్పితే ఎప్పుడైనా నీ ఛానల్ నీకు ఉపయోగపడింది తప్ప ఎవరికైనా ప్రజాస్వామ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఏ అన్యాయాన్నైనా చూపించిందా నీ సాక్షి టీవీ? ఎక్కడ జరుగుతున్న అన్యాయనైనా లేకపోతే ఏదైనా ఏదైనా ఘటన జరిగింది అక్కడ నీ లైవ్ ఇచ్చారా నీ సాక్షి టీవీలో? ఎప్పుడైనా నీ వైసీపీ నాయకులు చేసే అఘాయిత్యాలు, మీరు చేసే అబద్ధపూర్వకంగా మీరేదో యాభై రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కునే పథకాలు ఫోటోలు తీసి మీ ప్రచారం చేయటం తప్పితే మీ సాక్షి టీవీ ఏం చేసింది? మిగతా ఛానల్స్ ప్రజాస్వామ్యంలో ఉన్న న్యూస్ ఛానల్స్ అన్నీ మంచి చూపిస్తున్నాయి, ఎక్కడ జరిగే దారుణాలు చూపిస్తున్నాయి, ఎక్కడ మంచి జరిగితే అక్కడ చేస్తున్నాయి, ఎక్కడ దారుణాలు జరిగితే అక్కడ చూపిస్తున్నాయి. అవి వాటిని చూడకూడదని నువ్వు చెప్పడానికి ఏంది? ప్రజాస్వామ్యంలో ఉన్న ఛానల్స్ నీ సాక్షి టీవీ లేదు, అది ఒకటి గుర్తుపెట్టుకో. ఇంకోటి అంటావా, నువ్వు యువతను బాగు చేసింది అయితే ఏమీ లేదు. నిన్న ఒక ఎమ్మెల్సీ అంటున్నాడు అమలాపురంలో, కుడిపూడి ఎమ్మెల్సీ, ఆయన అంటాడు రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే విద్య అంటే ఆగిపోతుందంట, పిల్లలు చదువుకోవడానికి లేదంట. ఆయన ఎప్పుడు చదివాడు అంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి లేకపోతే పంతొమ్మిది నుంచే పిల్లలు చదువుకుంటున్నారా? మరి ఆయన చదువుకోలేదా? ఆయన ఎవరు చదివించారు? జగన్మోహన్ రెడ్డే చదివించాడు ఆయన కూడా. ఏం మాట్లాడుతున్నారండి వీళ్ళకంతా సైకోయిజం, చిన్న మెదడు పెద్ద మెదడు తలకు చుట్టుకొని వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలియట్లా. వీళ్ళకి నిద్ర లేచిన దగ్గర నుండి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేయటం, ఆయనకు భజన చేయటం తప్పితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ ఒక్క నూట యాభై ఒక్క ఎమ్మెల్యే మంది చేసేది అయితే ఏమీ లేదు.
అదే. అంటే ఈరోజు ముఖ్యంగా మంత్రి రోజా గారు మాట్లాడుతున్నారు మరోసారి. చంద్రబాబు నాయుడు నందమూరి కుటుంబాన్ని అవసరాలకు వాడుకుంటూ వస్తున్నాడని చెప్పి ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. వెన్నుపోటు రాజకీయాలు చేసాడు ఇప్పటికే. ఆయన భవిష్యత్తు అయిపోయిందని తెలిసి ఈరోజు నందమూరి కుటుంబాన్ని వాడుకుంటున్నాడని చెప్పి ఆవిడ ఆరోపణలు. ఏం చెప్తారు?
వాడుకోవటం గురించి తీసుకోవటం గురించి నువ్వే మాట్లాడాలిక. నువ్వు కూడా ఎక్కడి నుంచి పోయిందనివేగా, నువ్వు వాడుకోలేదా? అంటే నువ్వు ఇప్పుడు నువ్వు పక్కకి వెళ్ళే వాళ్ళు వాళ్ళు వాడుకుంటున్నారు అంటున్నావా? ఏం వాడుకున్నారు? ఇప్పుడు నువ్వు వాడుకోలేదా? నీకు రాజకీయం అనుభవం తెచ్చిందే TDP పార్టీ. అలాంటి TDP పార్టీలో ఉండి వాళ్ళని వెన్నుపోటు పొడిచి పక్కదారిపోయి నీకు ఎక్కడైతే సీట్లు కావాలో, ఎక్కడ ఎవరితోటైతే నీకు నీకు భవిష్యత్తు ఎక్కడ కావాలని వెతుక్కుంటా పోయి వాళ్ళకి నువ్వు ఊడిగం చేస్తా, వాళ్ళని నువ్వు భజన చేస్తా ఉండి ప్రతిపక్షం వాళ్ళని నువ్వు ఇప్పుడు అధికార పార్టీలో ఉండి ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఎలా పడితే అది తిడుతున్నావే. నువ్వు ఒకప్పుడు నుండి ఇక్కడి నుంచి వెళ్ళిందానివే, అది ఒకటి గుర్తుపెట్టుకో. రాజకీయం అధికారం ఎప్పుడూ ఒకలాగా ఉండవు. రెండు వేల ఇరవై నాలుగులో గుర్తుపెట్టుకో రోజా గారు, మంత్రి గారు, రెండు వేల ఇరవై నాలుగు రాబోతుంది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఎక్కడుంటారో అప్పుడు మీ భవిష్యత్తు అంటే మీరే తేల్చుకోండి. ఎందుకంటే అధికారం శాశ్వతం కాదు, సమాజం శాశ్వతం, మనుషులు శాశ్వతం. కాబట్టి అధికారం ఉందని నువ్వేదో ఇచ్చలవిడిగా నోరు పారేసుకొని ఎట్లా ఎట్లా పడితే అలా మాట్లాడితే రెండు వేల ఇరవై నాలుగులో మా ప్రభుత్వం రాబోతుంది. అప్పుడు నీ భవిష్యత్తు తెలుసుకో, నువ్వు ఎక్కడ ఉండాలో, నీ భవిష్యత్తు ఎలా కుక్కలు చింపిన విస్తరాకలాగా అవుతుందో అది అర్థం చేసుకో.